కరీంనగర్ జిల్లా జమ్మికుంట మున్సిపాలిటీ చైర్మన్ తక్కెళ్లపల్లి రాజేశ్వరరావుపై పెట్టిన అవిశ్వాస తీర్మానం వీగిపోయింది. గురువారం ఉదయం 10 గంటలకు జమ్మికుంట మున్సిపాలిటీ కార్యాలయంలో అవిశ్వాస తీర్మానానికి మున్సిపల్ కౌన్సిల్ సభ్యులు గురువారం 10 గంటలకు హాజరు కావాలని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి ఆదేశాల మేరకు మున్సిపల్ కౌన్సిల్ సభ్యులకు నోటీసులు జారీ చేశారు. కానీ 10 గంటల వరకు 10వ వార్డు కౌన్సిలర్ పోనుగంటి విజయలక్ష్మి ఒక్క కౌన్సిల్ సభ్యురాలు మాత్రమే హాజరయ్యారు. ఇక తిరిగి మళ్లీ మధ్యాహ్నం 1 గంట వరకు సమయాన్ని పొడిగించారు. ఈ కార్యక్రమంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ముందు జాగ్రత్త చర్యలో భాగంగా హుజూరాబాద్ ఏసీపీ జీవన్ రెడ్డి నేతృత్వంలో జమ్మికుంట సీఐ జర్పటి రమేష్ ఆధ్వర్యంలో పటిష్టమైన పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Srinivas, Huzurabad CI Bollam Ramesh, Jammikunta SI Rajesh, Illanthakunta SI Raj Kumar, ASI Radhakrishna, police సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
30 వరకే టైం ఇచ్చారు. ఇవాళ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు అవిశ్వాస తీర్మానంపై మరి మున్సిపల్ కమిషనర్ గారు మాకు నోటీసులు పంపించడం జరిగింది. వాళ్ళ మీద గౌరవంతో మరి మా ప్రజలు మమ్మల్ని నోటీసు గెలిపించినందుకు మరి మేము గౌరవపదంగా నేను ఇలా మీటింగ్ హాజరైనా. 30 మందిలో ఒక నేనే హాజరవ్వడం వలన 10:30కి 10:30, 10:20కి నేను హాజరైనా. 10:30 క్లోజ్ అయిపోయింది. మళ్ళీ 1 వీక్ టైం ఇచ్చారు. టైం ఇచ్చారు వాళ్ళకి. ఒకవేళ 20 మంది మాత్రము అటెండ్ కాకుంటే అవిశ్వాసం రద్దు అయిపోయింది. మళ్ళీ పాత మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు గారే చైర్మన్గా కొనసాగుతారని చెప్పడం జరుగుతుంది.
మీడియా మరియు పత్రికా రంగానికి నమస్కారం. ఈరోజు చైర్మన్ గారి పైన అవిశ్వాస తీర్మానము అనేది ఉంది. ఇటీ అవిశ్వాస తీర్మానాన్ని పొనుగంటి మల్లయ్య గారు ప్రవేశపెట్టారు. దానిలో భాగంగా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు వారికి నోటీసు అవన్నీ అయిపోయిన తర్వాత ఈరోజు 10 o'clock schedule time. ఈ 10 o'clock schedule టైంకి మనము కోరం ఉండాలి. ఒక హాఫ్ అన్ అవర్ మనం వెయిట్ చేసాము. 10 to 10:30 వరకు వెయిట్ చేసాము. ఒక 10వ వార్డు కౌన్సిల్ ఒక్కరు మాత్రమే అటెండ్ అయ్యారు. కోరం అనేది లేనందువల్ల దాన్ని 1 గంటకు మళ్ళీ పోస్ట్ పోన్ చేశాము. సో 1 గంటకు కూడా కోరం లేదు కాబట్టి ఈ అవిశ్వాసము వీగిపోయిందని తెలియజేస్తున్నాం.
ఎంతమంది కోరం సార్? అంటే ఎంతమంది ఉన్నారు? ఎంతమంది?
టోటల్ మున్సిపల్ సభ్యులు 30 మంది, ఎక్స్ అఫిషియో మెంబర్ ఒకరు, మొత్తం 31. కాబట్టి మనకు కోరం కావాల్సింది 21 మెంబర్స్. 21 మెంబర్స్ కోరం ఉన్నట్లయితే మనం చేసేవాళ్ళం. 21 quorum members 10 to 10:30 లేరు, అలాగే 1 o'clock లేరు. కాబట్టి ఈ అవిశ్వాసం వీగిపోయిందని ప్రకటిస్తున్నాం.